Hello friends, welcome to my channel. Tirupati వెళ్తున్నామని పెట్టా కదండి. సో శ్రీవారి దర్శనం కోసం అయితే స్టార్ట్ అయిపోయాము. చెక్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము ఎంట్రన్స్లోకి. సో దేవుడి దర్శనం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. సో మేము అనుకున్న విధంగానే శ్రీవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారిని చాలా దగ్గర నుండి చూసే అవకాశం కూడా వచ్చింది మాకు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. చూసారు కదా ఎంత క్లౌడ్ ఉందో. చెక్కింగ్ కోసం హాఫ్ అన్ అవర్ పైన వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము.
వెనకాల పోలేదు పిన్ని.
సో ఇప్పుడైతే కొండపైకి వెళ్తున్నాము, చూసేయండి. మా పిల్లలు ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారో ఫ్రెండ్స్. వాళ్ళకి వెంట్రుకలు తీయాలి, పుట్టు వెంట్రుకలు. ఆల్మోస్ట్ ఒకసారి తీసాం మేము, ఇది సెకండ్ టైం మొక్కుకున్నాం అనమాట.
హరి గోవింద రమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద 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 రమణ గోవింద గోవింద హరి గోవింద శ్రీమరమణ గోవింద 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 హరి గోవింద శ్రీమరమణ గోవింద హరి గోవింద శ్రీమరమణ గోవింద.
Wear seat belt.
మనం పైకి పోతున్నాము. వామ్మో, ఎట్లా పోవాలట? గోవింద గోవింద.